ఏటండి?
కొబ్బరి చెప్పలండి.
అయ్య బాబు, ఎక్కడండి?
అయ్యగారు పంపించారండి.
ఏ అయ్యండి?
మీ అయ్యే.
మా అయ్యేటండి, ఎప్పుడో చచ్చిపోతాను.
తెచ్చే అయ్యంటే నేనే, వీళ్ళందరూ నన్ను అయ్యగారు అని పిలుస్తారు.
అయ్య బాబాయ్, అదేటండి?
చలిగాలేస్తుంది. ఇదిగో ముత్యాలు, ఈ కొబ్బరి చెక్కలన్నీ నీవి. పచ్చడి చేసుకుంటావో తింటావో గానుగలో కొబ్బరి నూనె ఆడించుకుంటావో అంతా నీ ఇష్టం.
ఇన్నెక్కడియండి?
గుళ్ళే.
అయ్య బాబాయ్, గుళ్ళోటి అండి, పాపం కదండి.
పాపమేంటే పిచ్చితానా, భక్తులంతా గుడికొచ్చి కొబ్బరికాయ కొడతారు కదా, ఓ చెక్క వాళ్ళు పట్టుకుపోతారు, ఓ చెక్క దేవుడికి ఇస్తారు. దేవుడికి ఇచ్చిన చెక్క అంటే మందన్నమాట. అవన్నీ మన ఇంటికి వచ్చేస్తుంటాయి. ఈ రోజులాగా అయితే పెద్దింటికో తట్ట, చిన్నింటికో తట్ట.
పెద్దలు చిన్నలు ఏటండి?
పెద్దిల్లు అంటే ఫస్ట్ ఫ్యామిలీ అన్నమాట, చిన్నిల్లు అంటే సెకండ్ ఫ్యామిలీ అన్నమాట.
అంటే ఏంటండి?
ఈ రోజు నుంచి నువ్వు నేను అన్నమాట.
ఆవు ఏంటండి?
అంటే ఊ అన్నమాట.
ఊ అంటే ఏంటండి? ఏంటండి?
ఎవరో చూడు. కర్మ. ఆచార్యులు, నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు అసలు?
నువ్వెందుకు వచ్చావా ఇక్కడికి?
ఎవరు? చొక్కా ఉతికించుకోవడానికి వచ్చానయ్యా.
చొక్కా ఉతికించుకోవడానికి వచ్చినవాడు కొబ్బరి చెక్కలు ఎందుకు తెచ్చావయ్యా?
ముత్యాలు, నువ్వు లోపలికి తలుపు చెప్తాను. ఆచార్యం, నా కంటాలు ఏదో నేను పడతానయ్యా, సరిగ్గా టైంకి వచ్చి ఇక్కడ తగలటానయ్యా నువ్వు.
14వ సారి,
34వ సారి నా కంటాలు ఏదో నన్ను పడినాయి.
కంటాలు పడేవాడు వెధవ పని ఎందుకు చేసావయ్యా? పచ్చడి కొబ్బరి చెప్పులు ఇస్తాను, హోటల్ వాడి దగ్గర అడ్వాన్స్ కూడా తీసుకున్నాను.
నీకు కావాల్సిన కొబ్బరి చెప్పలేగా, పట్టుకెళ్ళవయ్యా.
పట్టుకెళ్ళి అంటే నేను మొయ్యలేను, నువ్వు కూడా పట్టు తీసుకురా.
ఎవరు? నేను నీ కూడా రానా?
నేను ఇక్కడ ఉండిపోనా?
నువ్వు ఇక్కడ ఉండదు, పట్టు.
నువ్వేం మాయ చేసావో కానీ ఓ మనసా చెప్పమ్మా నిజాన్ని, క్షణం మాగనంటోంది వాణి, మరీ చిలిపేది వయసు బాణి. హయ్యా హయ్యా రే హయ్యా రే హయ్యా, చిందులేసున్నాయి అల్లరి.